టిడిపి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించిన రాయదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందారెడ్డి, వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు పైల నరసింహారెడ్డి, ఏడీసీసీ బ్యాంక్ మాజీ chairman Pamidi Veeranjaneyulu.
A I C C chairman Y S R C P Rayadurgam నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పలువురు తీర్థం పుచ్చుకున్నారు. రాయదుర్గం మండలంలోని నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో చదంగొల్లల దొడ్డి గ్రామానికి చెందిన తెలుగుదేశంకి చెందిన దాదాపుగా పది కుటుంబాలు పార్టీలో చేరారు. వారికి మెట్టు గోవిందరెడ్డి వైఎస్ఆర్సీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముఖ్యమంత్రి ys jagan mohan reddy అమలు చేసిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మెట్టు గోవిందరెడ్డి నాయకత్వం.